స్వాగతంఏ జర్నలిజం నేషనల్ ప్రెసిడెంట్ ఫర్ రాక్స్ అండ్ బాల్ మహానాడు ఐ హ్యాబీ ఇన్ దిస్ మూమెంట్ ఫర్ థర్టీ ఇయర్స్ కంటిన్యూస్లీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మిత్రులారా ఇది దేశవ్యాప్త ఉద్యమం కాబట్టి విలేకరు సోదరులందరినీ కూడా నేను ప్రత్యేకంగా కోరేది ఒకటే నేను రెగ్యులర్గా వస్తూ ఉంటాను ఇక్కడ నుంచి ఇండియా మొత్తం మూమెంట్ ఇది మోడీ గారు మరి ఆయన చొరవతో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా జడ్జ్మెంట్ ఇప్పించడం జరిగింది కాబట్టి సీరియస్ ఫైట్ ఈస్ ఆన్ మీరంతా కోఆపరేట్ చేయాలని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ రిక్వెస్ట్ ద జర్నలిస్ట్ ఆఫ్ అనంతపురం సిటీ అండ్ డిస్టిక్ ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ మీ నవ్ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా బంధువులరా మిత్రులారా ఎస్సీ వర్గీకరణ పేరుతో అన్ని రాజకీయ పార్టీలు మన సామాజిక వర్గంపై కుట్ర చేస్తూ ఉన్నాయి మీరంతా గమనించాలి ఈ విషయాన్ని తెలుసుకోవాలి మిత్రులారా ఎస్సీ రిజర్వేషన్ పేరుతో ఎస్సీ రిజర్వేషన్ పేరుతో వాట్ దే ఆర్ గివింగ్ ఇస్ పీనాడ్స్ మనకి ఇచ్చేటటువంటిది జస్ట్ పి రైస్ స్పీట్ రైస్ నథింగ్ బట్ ఇంగ్లీష్ మెతుకులు పడేస్తా ఉన్నారు మిత్రులారా వందరికి వందలో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది ఈ వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ రిజర్వేషన్ని మోడీ సాబ్బు అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి యాభై తొమ్మిది ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట మిత్రులారా ఇదే సబ్ క్లాసిఫికేషన్ అంటే హౌ ఇస్ ఇట్ పాసిబుల్ అని చెప్పేసి సందర్భంగా సందర్భంగా ముఖ్యమంత్రులద్దరిని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను మనం ఇప్పుడు కూడా రాజ్యాధికారం వైపు అన్నెత్తి చూడకోకుండా కంటిన్యూస్గా మనం ఎప్పుడు ఆ ఎంగిలి మెతుకుల కోసమే ఆలోచించే విధంగా ఈ ఎంగిలి మెత్తుకులో షేర్స్ కోసమే ఆలోచించే విధంగా మనమంతా ఆలోచించే విధంగా ఉండాలనేదే ఈ రాజకీయ కుట్ర అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను మిత్రులారా నేను కానీ సంస్థ కానీ ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలు అభివృద్ధికి వ్యతిరేకం కాదన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మోడీ గారికి నిజంగా మరి ఎస్సీ లిస్టులో మిగతా కులాలను పైకి తీసుకురావాలనుకుంటే ఎస్సీ రిజర్వేషన్ పెంచి వారికి ఇచ్చేయాలి కానీ ఎంగిలి మిత్రుల పేరుతో పడేసేటటువంటి రిజర్వేషన్ వాటాల కోసం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మిత్రులారా హిందీ మిత్రులారా భాయర్వహినో సునీ ఎస్సీ ఆరక్షణ వరకీ కనుకే బహానే దేశభరమే సభీ రాజనీతిక పార్టీ ఆ దళితకు కంజోర్ కర్రీ హైస్ పర్ హమే సభి కో లోతాంత్రిక్ లడనా హై మనం పోరాటం చేయకపోతే బీ లూజ్ అవర్ ఎగ్జిస్టెన్స్ ఇన్ దిస్ కంట్రీ మనం కంప్లీట్ గా ఎప్పటికీ కూడా బానిసులుగానే వాడు పడేసేటటువంటి ఇంగిలి మిత్రులుగా ఇంగిల్ మిత్రుల కోసమే కొట్టుకునే విధంగా మిగిలిపోతాం మిత్రులారా మీరు అనుకుంటా ఉన్నారు చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి ఆల్రెడీ చట్టాలు చేశారు కదా ఇక చేసేదేముందని డోంట్ థింక్ దట్ దింట్ బీ చేంజ్ ఇట్ టు బి గీత వాట్ ఇస్ దట్ ఇట్ గీత ఆర్ బైబిల్ ఆర్ కురాన్ దట్ ఇస్ నాట్ టు బి చేంజ్ డోంట్ థింక్ దట్ కాంట్ బి చేంజ్ అవి చేంజ్ చేయలేము అనుకోకండి మిత్రులారా ప్రజాస్వామ్యంలో పీపుల్ ఆఫ్ సుప్రీమ్ ఇన్ డెమోక్రసీ మనం ప్రచురిస్తే మనం కంటిన్యూస్గా రిలెంట్లైస్గా శాంతియుతంగా పోరాటం చేస్తే ఏ చట్టాలను అయినా సరే వెనక్కి తీసుకోవాల్సిందే మరి రైతు చట్టాల విషయంలో వ్యవసాయ చట్టాల విషయంలో మనం అందరం చూసాం రైతులందరూ కూడా నార్త్ ఇండియాలో మరి ధర్నాలు కానీ ప్రజాస్వామ్యంతో పోరాటం చేస్తే వాళ్ళంతా కూడా మోడీ తోకముడుచుకుని వెనక్కి పోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి మిత్రులారా అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి చేస్తూ ఉన్నాయి మోడీ గారైతే మరి పగబడేసి ఈ దేశంలో ఎస్సీలు ఇస్తూ ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలు కూడా డెవలప్ అయినటువంటి కులాలని పూర్తిగా తొక్కేసేటటువంటి కార్యక్రమం ఇది ఎందుకంటే మనం ఇప్పుడు కూడా ఆ ఎంగిలిమెతుల కోసమే కొట్టుకు చావాలి అలాగే మరి అన్ని అన్ని భాషల్లో అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులందరికీ కూడా ఈ జడ్జిమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా నిరంతర పోరాటం కొనసాగిస్తూ ఉన్నాం అలాగే అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి దళిత సోదరులందరూ గమనించాలి ఆర్ నాట్ ఎగ్నెస్ట్ ఎనీ కాస్ట్ ఆఫ్ ఎనీ కాస్ట్ ఇన్ దెడ్యూల్ క్యాస్ట్ లిస్ట్ ఇది దళితుల ఐక్యతపై రాజకీయ కుట్ర మోడీ బీజేపీ కలిసి చేస్తున్నటువంటి కుట్ర దీనికి దీంట్లో చంద్రబాబు భాగస్వామ్యం అనే విషయాన్ని మీరందరూ గమనించాలి మిత్రులారా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తాం అంబేద్కర్ చెప్పారు రిలెంట్లాస్ ఫైట్ చేయమని కంటిన్యూస్గా పోరాటం కొనసాగించాలి మిత్రులారా కొనసాగించకపోతే మనం ఈ దేశంలో పూర్తిగా ఉనికిని కోల్పోతాం అందుకని నేను చెప్పేది ఒకటే మోడీజీ లిస్ట్ మీ బాకీ జాతీయం పార్ సచ్చా సత్య అగర్ అగరాకో సత్య దోస్తీ హా ప్రేమ ఆరక్షణ టెన్ పర్సెంట్ బాకీ జాతీయ దేనా చాయే మోడీజీ ఆ కర్సక్తే కాం కరే లేకేన్ దళిత జాతీయ విభజిత నా కరే యా కాం దేశ వచ్చాను మోడీజీ ఇదే విషయాన్ని చెప్తూ వచ్చాను మిత్రులారా మరి మీరంతా కూడా ఈ పోరాటానికి మద్దతు ఇవ్వాలని తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా బంధువులారా ఇప్పటికీ దరిదాపుగా మరి నార్త్ నార్త్ కోస్ట్ ఆంధ్రాలో శ్రీకాకుళంలో మొదలెట్టి అన్ని జిల్లాల్లో అవేర్నెస్గా ఒక మెసేజ్ ఇవ్వాలి వాట్ ఈస్ హ్యాపినింగ్ రిగార్డింగ్ ది షెడ్యూల్ క్లాసిఫికేషన్ ఆఫ్ ఎస్సీస్ అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది మరి కాంగ్రెస్ పార్టీ ఇఫ్ యూ డిడ్ ఫర్ ది సబ్ క్లాసిఫికేషన్ ఆఫ్ ఎస్ఈస్ ఇన్ కార్నర్ ఆఫ్ ఇండియా పంజాబ్ అండ్ ద స్టేట్స్ ఆఫ్ పంజాబ్ అండ్ హర్యానా మోడీ డీడిడ్ ఫర్ ది ఎంటై ఇండియా కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిసారిగా ఈ దేశంలో ఎస్సీ వర్గీకరణ తెర మీదకి తీసుకొస్తే మన మోడీ సారు ఈ ఎస్సీ వర్గీకరణ దేశం మొత్తం మీద చేయడం జరిగింది మిత్రులారా ఇది చాలా దారుణమైనటువంటి ఇష్యూ மறு எஸ் தோக்கேசேட் காரியக்கமம் காட்டி அன்பானு சகோதரி சகோதரர்கள் எல்லாருக்கும் வணக்கம் எந்த பிரிய பெற்ற கண்ணாட மலையாளி சகோதரங்களே எல்லோருக்கும் நமஸ்காரம் நீர்த்தா கூட போராட்டம் பாகஸ்வமுடி காவல்து நான் ஆத்மீய கன்னட ஸித்திரே பிரிய குஜராத்தி மித்திரம் நான் கன்னட ஸ்னித்திரே மர கூட எல்லாரும் இந்த மூமெண்ட்ல வந்துட்டு ஜனாதிபத்தியத்த சமரம் நடத்தி இல்லைங்க நமக்கு ஒரு நிலையில் போய் நாட்டில் உண்டாவில்லன்னு நீங்கள் எல்லாருக்கும் కాబట్టి వి షుడ్ ఆల్ థింక్ ఆఫ్ సీరియస్లీ వి షుడ్ ఫైట్ కంటిన్యూస్లీ రిలెంట్లెస్లీ విత్ ఆప్టింగ్ ఫర్ ఎనీ నాన్ వైలెన్స్ పీస్ఫుల్లీ థ్యాంక్ యూ డాక్టర్ రత్నాకర్ నేషనల్ ప్రెసిడెంట్ ఫర్ రాక్స్ అండ్ మాల్వానర్